ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము ధ్యానము కొరకు ప్రభు యొక్క వాక్య భాగములోంచి యెషయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో నాలుగు వచనం నుంచి సీదోను గూర్చియు మరియు ఐగుప్తీయులను గూర్చియు తర్షీషు వారి గూర్చియు మరియు ఆయా రాజ్యముల గూర్చి ఇక్కడ వివరించబడి ఉన్నది. ఈ సీదోను సిగ్గుపడుము. దేనికోసము సిగ్గుపడాలి? దానికి కలిగిన అవమానమును బట్టి, దానికి కలిగిన ఆ ప్రసవ వేదనను బట్టి, పిల్లలను కనని విధానాన్ని బట్టి, యవ్వనస్తులను పోషింప స్థితి పోషింపలేని స్థితిని బట్టి, కన్యకలను పెంచని దానను అని సిగ్గుపడు అంటున్నాడు. సీదోను సిగ్గుపడుము. ఈ రోజున మనము ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, సముద్రము సముద్ర దుర్గము మాట్లాడుచూ ఉన్నది. ఎవరండి? సముద్రము మాట్లాడుతుంది, బుద్ధి చెబుతుంది. సముద్ర దుర్గము అనగా సముద్రపు ఒడ్డు మాట్లాడుచూ ఉన్నది. వాటికి మాటలు ఇచ్చింది ఎవరు? వాటితో మాట్లాడమని చెప్పింది ఎవరు? నేను ప్రసవ వేదనను పడని దానను, పిల్లలను కనని దానను అని సీదోను సిగ్గుపడాలి. ఎందుకనగా ప్రసవ వేదన ఎవరికి కలుగుతుంది? పిల్లలను కనే స్థితిలో ఉన్న వారికే కడుగు కలుగుతుంది. గర్భవతులు పిల్లలను కంటారు కాబట్టి పిల్లలను కనే స్థితి వారి జీవితంలో ఉండాలి. అది లేకపోతే గొడ్రాండ్రు అని పిలుస్తారు. ఎవరైతే దేవునితో సత్సంబంధము కలిగి ఉంటారో వారికి దేవుని యొక్క ఆత్మలు కనే ఆ యొక్క గొప్ప భాగ్యం ఇస్తాడు. కానీ సీదోను అయితే మొండి వైఖరి వేసి గొడ్రాలే అయిపోయినట్టుగా బోడిగా ఉంది, పిల్లలు కనని స్థితిలో ఉంది, సౌభాగ్యవంతురాలుగా కనబడుట లేదు. అనగా అక్రమ జీవితము, విపరీతమైన వ్యాపారపు ఆ యొక్క భ్రష్టత్వముతోనే ఉన్నది. నా ప్రియమైన వార్లారా, ఇక్కడ సీదోనులో ఉన్న యూదులు, విశ్వాసులు, గొప్పవారు అందరు కూడా వ్యాపారవేత్తలు, ఐశ్వర్యవంతులు. వారి యొక్క ధనాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి ఎంతో బిజీగా ఉంటూ దానికి మనసునిచ్చుచూ ఉన్నారు. కానీ దేవునితో సంబంధము కలిగి ఉండుట, దేవుని పూజించుట, భక్తి మర్యాదలతో బ్రతుకుట అనేది జరుగుట లేదు.
కాబట్టి ప్రభువుకు ఇష్టమైన బలియాగముగా వారు నైవేద్యముగా లేరు. అందువలన వారు పిల్లలను కనని స్థితి, వారి చంటి బిడ్డలకు పాలు ఇవ్వని స్థితి, అనగా దేవుని యొక్క వాక్యము చేత పోషించని స్థితి, యవనస్తులుగా బలవంతుని చేతిలో బాణములు వంటి వారుగా సిద్ధపరచని స్థితి వారి బ్రతుకులో కనబడుతూ ఉంది. కాబట్టి కన్యకలను పెంచలేని స్థితి కూడా కనబడుతూ ఉంది. ఈ రోజున ఈ సంఘము దీనికి సాదృశ్యముగా ఉంది. సంఘములో ఉన్న విశ్వాసులు, భక్తులు, దైవజనులు, అనేక మంది పెద్దలు, వారి తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, పిల్లలను కనవలసిన స్థితిలో నీవు ఉన్నావా? గొడ్రాలివుగా ఉన్నావా? సంతానం ఉత్పత్తి చేయమని ప్రభు ఫలించి అభివృద్ధి పొందుమని చెప్పాడు. నీ ఆత్మీయ జీవితములో ఫలించి అభివృద్ధి పొందుతూ ఆత్మీయ బిడ్డలను కంటూ ఉన్నావా? ఆలోచన చేద్దాము. రెండవది, నీ జీవితంలో ఆశీర్వాదకరమైన మరి జీవితం ఉన్నప్పుడు నీ పిల్లలను పెంచుతావు. వారికి సమృద్ధి అయిన ఆహారము, దేవుని యొక్క వాక్యము జీవము, దేవుని యొక్క వాక్యము పాలతో సమానము, దేవుని యొక్క వాక్యము మాంసాహారముతో బలమైన సంతుష్టికరమైన సమృద్ధి అయిన ఆహారము. అటువంటి వాక్యం అనే ఆహారమును వారికి ఇచ్చి పోషించుచున్నావా? వారి ఎముకలకు సత్తువ కలుగుతూ ఉందా? వారి ఆత్మకు మరి సత్తువ కలుగుతూ ఉందా? ఆలోచన చేయాలి. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క వాక్యంలో వారిని పెంచలేకపోతున్నారో, దేవుని యొక్క వాక్యంలో వారిని మరి ఆ విశ్వాసులను, సంఘంలో ఉన్న చిన్న చిన్న బిడ్డలను, మరి ఆ యొక్క యవనస్తులను, పెద్దవారిని, స్త్రీలను, వీరందరినీ కనని స్థితి, లేక వారిని పెంచలేని స్థితి, వారిని బలవంతులుగా చేయలేని స్థితి ఏ విధంగా ఉందన్న అన్నమాట. వారు గొడ్రాండ్ర వలె ఉన్నారు, మొద్దుల వలె ఉన్నారు. వారు ఒక ఆకు రాల్చబడిన ఎండిపోయిన మానువలే ఉన్నారు. ప్రియమైన వారలారా, ఆకులు లేవు, అక్కడ పూలు లేవు, అక్కడ ఫలించే ఆ యొక్క పండ్లు లేవు. ఫలించని జీవితము ఎండిపోయిన జీవితముగా కనబడుతుంది, మోడు బారిన జీవితముగా కనబడుతుంది. అది మన ఆత్మీయ జీవితమునకు సాదృశ్యంగా ఉంది. ఈరోజు గొప్ప పిలుపు దేవుడిస్తూ ఉన్నాడు. ఇదే స్థితిలో ఐగుప్తీయులు మరి ఉన్నారు. ఐగుప్తీయుల్లో ఇశ్రాయేలు వారు బానిసలుగా కొనిపోబడినప్పుడు వారి స్థితి కూడా అంతే. వారు పడిపోయిన స్థితి, విగ్రహారాధకులైన స్థితి, దూరముగా ఉన్న స్థితి. ఆలోచన చేద్దాము. తర్షీషుకు వెళ్ళు సముద్ర వాసులారా అంగలార్చుడి. ఆ సముద్ర వాసులు సముద్ర తీరాల్లో వారు చేపలు పట్టుకుంటూ ఆ యొక్క ఓడరేవుల్లో పనిచేస్తూ వారి యొక్క వ్యాపారం అంతా కూడా ఆయా దేశములకు ఎగుమతులు దిగుమతులు చేసుకుంటూ ఉన్నారు. కానీ వారు దేవునితో సత్సంబంధము కలిగి లేరు. ప్రార్థన లేదు, భక్తి భావము లేదు, పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు. నా ప్రియమైన వార్లారా, అందువలన అంగలార్చుడి.
నీకు సంతోషము కలుగచేసి మరి పట్టణము సంతోషము కలుగచేసిన పట్టణం ఇదేనా అని నువ్వు చూసుకుంటే ఆనవాలే ఉండదు. దేవుడు దాని మీదకి ఉగ్రత రప్పించి ఉన్నాడు. మరి గాజా ఎంతో విలువగా, ఎంతో ఉన్నతంగా, చాలా సుందరంగా ఉండింది. ఇప్పుడు ఎలా ఉంది? అగ్ని చేత కాల్చబడింది. ఆ యొక్క తూట్ల చేత మరి పొడవబడినట్టుగా మొత్తం అంతా కాలిపోయింది, బూడిదే మిగిలింది. శిథిలమైన ఆ యొక్క ఇండ్లు, శిథిలమైన బిల్డింగులు, శిథిల శిథిలమైన వ్యాపారము. అదే విధంగా తర్షీషు కూడా, అదే విధంగా తూరు సీదోను పట్టణాలు కూడా శిథిల అవస్థకు చేరిపోయిన దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. ఈ యొక్క సత్యాన్ని మానవుడు గ్రహించవలసిన వాడై ఉన్నాడు. దాని వర్తకులు, రాజసమానులు, అంత ఐశ్వర్యం వారికి ఉన్నది. కాబట్టి వారి యొక్క మరి రిచెస్ ఒక బాత్రూమే బంగారంతో కట్టుకుంటారు. టాయిలెట్ సింక్స్ కూడా మరి వారు బంగారంతో కట్టుకొని వారు విర్రవీగిన బంగారంతో వారు విచ్చలవిడిగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి సర్వ సౌందర్య గర్వాతిశయమును అపవిత్రపరచుటకును, భూమి మీదికి సర్వ సర్వములను అవమానపరచుటకును సైన్యములకు అధిపతి అగు యెహోవా ఇలాగు చేయ ఉద్దేశించను. ఏమి చేయబోతున్నాడు? తర్షీషుకు తర్షీషు కుమారి, నీ దేశము ఇక నడికట్లు లేకపోయెను, నైలు నది ప్రవహించినట్లు దాని మీద ప్రవహించుము. ఈ రోజున తర్షీషుకు నడికట్లు లేకుండా చేస్తున్నాడు. ఏమాత్రం కూడా వ్యాపారము అక్కడ కొనసాగించకుండా దేవుడు ఆ వర్తకాన్ని ఆపుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది. నా ప్రియులారా, ఆయన సముద్రం మీద తన చెయ్యి చాపెగా రాజ్యములు కంపింపచేసి ఉన్నాడు. కనాను తోట వలె నశి నాశనమును చేయుటకు యెహోవా దాని గూర్చి ఆజ్ఞాపించును. కనాను కోటలు ఎంతో సుందరంగా మరి ఎంతో సస్యశ్యామలంగా ఉండిని, ఫలవంతంగా ఉండిని. కానీ దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చినప్పుడు దేవుడు ఆజ్ఞ ఇవ్వగా నాశనమే వచ్చింది. అది ఇంతకు పూర్వం అది ఏదోనో తోట వలె ఉండింది, కానీ ఇప్పుడైతే అది ఎండిపోయిన భూమి, అక్కడ గచ్చ పొదలు, ముండ్ల పొదలు పెరుగుతున్న స్థితే ఉంది. ఈ విధంగా అలాగ డెబ్బది సంవత్సరముల ఉగ్రత భరించుచునే ఆ యొక్క బబులోను దేశంలో చెరగొని ఉన్నారు ఈ యొక్క ఇశ్రాయేలీయులు. వేశ్య జీవితము మానుకోమన్నా కూడా మానని స్థితి. అనగా విగ్రహారాధకుల చుట్టూ, విగ్రహారాధన చుట్టూ ఉన్న అంతకాలము దేవుని యొక్క ఉగ్రత మన మీదకి దిగి వస్తూనే ఉంది. అనగా దేనిని నువ్వు ఎక్కువ ప్రేమిస్తున్నావో దానిని దేవుడు నీలో నుంచి తీసివేస్తాడు. ఈరోజు నా ఆలోచన చేద్దాము. ప్రభు దర్శించు కాలములు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. వేష జీవితముగా ఉన్న దాని వర్తక లాభము యెహోవాకు ప్రతిష్ఠితముగా చేస్తాడు. ఎప్పుడు నీవు దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో సరి చేసుకొని నీ విగ్రహ జీవితాన్ని, నీ యొక్క భ్రష్టత్వము, నీ పాపాన్ని అంతా ఒప్పుకొని కడుగుమని ప్రభు పాదాలు పట్టుకుంటే నిన్ను తిరిగి ఆయన కడిగి శుద్ధి చేసి ప్రతిష్ఠించుకుంటాడు. ఈ రోజున దేవుని యొక్క ఆశ్చర్యమైన మరి ఉగ్రత ఆ యొక్క కృప చేత కప్పబడుతుంది, పరిశుద్ధమైన రక్తం చేత కడగబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి యెహోవా ప్రతిష్ఠితము అగును. ఏదండి? వేశ్యా జీవితముగా ఉంటున్న వారి బ్రతుకు, వారి యొక్క ఐశ్వర్యం అంతా కూడా ఆశీర్వాదకరంగా మార్చబోతూ ఉన్నాడు. వేశ్యా జీవితముగా ఉన్నదాని వర్తక లాభము యెహోవాకు ప్రతిష్ఠితమగును. అది ఆ విధంగా మార్చబడుతూ ఉంది. ధననిధిలో నుండి వేయబడదు. యెహోవా సన్నిధి నివసించు వారికి సంతుష్టి ఇచ్చు భోజనమునకును ప్రశస్త వస్త్రములకును ఆ పట్టణపు లాభము ఆధారముగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున దేవుని యొక్క ఆశీర్వాదంగా నువ్వు మార్చబడాలంటే దేవుడు నిన్ను ఒక సమృద్ధికరమైన తృప్తికరమైన ఆహారము చేత, మరి అనేక దీవెనల చేత కన్యకలను, చంటి బిడ్డలను, యవనస్తులను మరి పోషించు దానిగా వారిని పెంచి పెద్దవారిగా చేసి దేవుని చేతిలో బలవంతుని చేతిలో బాణములుగా సిద్ధపరచుటకు పరిశుద్ధమైన పవిత్రమైన కన్యకలను సిద్ధపరిచి దేవుని యొక్క చేతిలో పెట్టుటకు, దేవుని యొక్క సంఘములో నిలబెట్టుటకు దేవుడు నిన్ను ఆశీర్వించాలని కోరుకోవాలి. అట్టి కార్యము ప్రభు నీ ద్వారా జరిగించాలి అని అంటే నీ హృదయం అంకితం అవ్వాలి, నీ జీవితం ప్రభుకి అంకితం అవ్వాలి, ఆయన పరిశుద్ధపరచుకోవాలి. ఆ విధంగా నీవు ఇష్టపడితే ప్రభు నిన్ను ఆ విధంగా సిద్ధపరుస్తాడు. అట్టి దీవెన ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.